అమ్మమ్మ ఏ పచ్చడి చేసినా ఆయిల్ వేసి పెట్టుకోవాలా చెప్పు.
లేదు నాన్న, ఆయిల్ లేకుండా కూడా పెట్టుకోవచ్చు. అందరూ ఆయిల్ ఆయిల్ అని ఆయిల్ వేసిందే నచ్చుతుంది. ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమి వేసుకోక్కర్ లేకుండా కూడా పచ్చడి పెట్టుకోవచ్చు. ఎలా పెట్టుకోవాలి నీకు నేను నేర్పిన, నువ్వు పెడతావా? నువ్వు ట్రై చెయ్యి. మంచి ప్రశ్న వేసావు నాన్న, జనరేషన్ చాలా అవసరం ఇది. ఆయిల్ లేకుండా వితౌట్ ఆయిల్తో ఫుడ్ తీసుకోవడం మనం అలవాటు చేసుకోవాలి. నీకు ఎలాగా ప్రిపేర్ చేయాలో నేను చెప్తాను, నువ్వు ట్రై చెయ్య నాన్న.
సరే ఓకే అమ్మమ్మ, నేను ట్రై చేస్తాను. వితౌట్ ఆయిల్ ఫుడ్ తీసుకుంటే మన హెల్త్కి చాలా మంచిది.
ఓకే నాన్న, నేను నేర్పుతాను, నువ్వు ట్రై చేయి అయితే.
హాయ్ ఫ్రెండ్స్, అల్లం బెల్లం మామిడికాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకున్నాము చూపిస్తాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: మామిడికాయ, అల్లం, బెల్లం, వెల్లుల్లి రేకలు, ఉప్పు, కారం. ప్రిపేర్ చేసుకునే విధానం: మామిడికాయ శుభ్రంగా కడిగేసుకుని ఆరబెట్టుకోవాలి. పొట్టు తీసేసుకుని ముక్కలు కట్ చేసేసుకోవాలి. అల్లం శుభ్రంగా కడిగేసుకుని ఆరబెట్టుకుని ముక్కలు కట్ చేసుకోవాలి. గిన్నెకి కొంచెం ఎల్తుగా ఉప్పు వేసుకోవాలి. వెల్లుల్లి రేకలు మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ బెల్లం పౌడర్ చేసేసుకుని మిక్సీ పెట్టుకున్న బెల్లం ఇందులో వేసేస్తున్నాము. అల్లం ముక్కలు పావు గంట ఎండలో పెట్టుకున్నాను. మామిడికాయ ముక్కలు కూడా పావు గంట ఎండలో పెట్టుకున్నాను. అన్నీ గిన్నెతో కొలతలు తీసుకున్నాను. ఒక గిన్నె అల్లం ముక్కలకి 5 గిన్నెలు మామిడికాయ ముక్కలు, ఒక గిన్నె కారం, 2 గిన్నెలు బెల్లం, ఒక గిన్నె వెల్లుల్లి రేకలు మిక్సీ పెట్టుకుని వేసుకుంటున్నాను. వెల్లుల్లి రేకలు మిక్సీ పెట్టుకున్నాను. అల్లం ముక్కలు మిక్సీ పెట్టుకున్నాను. మామిడికాయ ముక్కలు పేస్ట్ పెట్టేసుకున్నాను. ఒక గిన్నె కారము వేస్తున్నాను. ఇదంతా కలిపి మిక్సీ పెట్టేసుకుంటున్నాను. మిక్సీ పట్టేసుకున్నాను.
ఆయిల్ లేకుండా ఇలా
Healthy recipe.
Prepare చేసుకోండి. ఈ రెసిపీ అన్నిటిలోకి టేస్టీగా ఉంటుంది. వితౌట్ ఆయిల్తో ప్రిపేర్ చేసుకున్నాము. 1 ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. టేస్ట్ చూద్దాము. చాలా సూపర్గా టేస్టీగా ఉంది. నేనే చేశానంటే చాలా ఈజీ రెసిపీ. మీకోసం నేను చేశాను కదా, నా కోసం మీరందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, Like చేయండి.
Subscribe.
అందరూ నా బుజ్జి చేతులతో మీకు పెడుతున్నాను, టేస్ట్ చేయండి. Thank you friends.